నమస్తే, welcome to our channel. Professor Nageshwar ఈయనంటే సామాజిక అంశాలపై స్పష్టంగా మాట్లాడతారు, క్లియర్గా మాట్లాడతారు, ఉన్నది ఉన్నట్టు చెప్తారు అని ప్రజల్లో ఒక అభిప్రాయం అయితే ఉంది. అయితే ఈ మధ్య ఈయనలో మార్పు వచ్చినట్టు కనిపిస్తోంది. ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒక యాక్ట్ అయితే మరి గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఈయనపై ఈయన ఒక మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. సో ఈయన నుంచి ఈ ఆన్సర్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఈ ఆన్సర్ ఇచ్చిన తర్వాత ఈయనపై కూడా ఒక అనుమానం క్రియేట్ అవుతుంది. అయితే ఆయన ఏం మాట్లాడారో ఒకసారి విందాం.
పాస్పోర్ట్ భూమి నాది, పుస్తకం నాది, మధ్యలో జగన్మోహన్ రెడ్డి ఫోటో అయింది. కానీ ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి కదా, పుస్తకం నీదే కావచ్చు, ఇచ్చేది రాష్ట్ర ప్రభుత్వం కదా. మరి ఉదాహరణకు నీకు బర్త్ సర్టిఫికేట్ ఇస్తారు, నా బిడ్డ బర్త్ సర్టిఫికేట్ మీద ఆ మున్సిపాలిటీ సంతకం ఏంది అని అనొచ్చా? వాడవాడు సంతకం పెట్టాను మున్సిపాలిటీ, నా బిడ్డ సర్టిఫికేట్ అయ్యా ఇది అంటే ఎట్లా లాజిక్ ఉంటుందా దానికి? ఏమైనా నీ బిడ్డ సర్టిఫికేట్ మీద కూడా మున్సిపాలిటీ వాడు పెడితేనే అది చెల్లుతుంది, అవునా కదా? డెత్ సర్టిఫికేట్ ఉంటుంది, అరే సచ్చింది మా ఇంటోడు కదా, నువ్వే సర్టిఫికేట్ ఇచ్చడానికి అంటే డెత్ సర్టిఫికేట్ ఇవ్వాల్సింది మున్సిపాలిటీ వాళ్ళే, వాళ్ళు ఇస్తేనే చెల్లుతుంది, లేకపోతే చెల్లదు. మనం అనగలమా? 10th class certificate SSC board ఇస్తుంది, పరీక్ష రాసింది నేను, మార్కులు తెచ్చుకున్నది, మళ్ళీ నువ్వు కూడా సర్టిఫికేట్ ఇచ్చడానికి అంటే 10th class board వాడు, ఎస్ఎస్సి బోర్డు వాడు చెప్పండి సర్టిఫికేట్ అది చెల్లుతుంది సర్టిఫికేట్, నువ్వే రాసుకో మార్కులు, చదువు చెప్పింది నేను, పరీక్ష రాసింది నా విద్యార్థి, మార్కులు వచ్చింది నా స్కూల్లో, నేనే ఇస్తాను హెడ్ మాస్టర్ అంటే నడుస్తుంది, చెల్లుతుంది.
సార్, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ముఖ్యంగా ఇల్లిటరేట్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంది. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు వాళ్ళకి. ఏంటి ఈ యాక్ట్లు, ఏంటి అసలు మేము ఏం చేయాలి అనుకున్న పరిస్థితుల్లో ఇలాంటి మేధావులని చెప్పుకునే ముసుగులో వీళ్ళు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే అసలు ప్రజల పరిస్థితి ఏంటి? సామాజిక స్పృహతో మాట్లాడాల్సిన వ్యక్తులు ఒక పార్టీకి స్టాండ్ తీసుకొని ఇలా మాట్లాడడాన్ని ఎలా చూడొచ్చు? అండ్ ముఖ్యంగా ఈయన గవర్నమెంట్ సైన్స్ ఏవైతే ఉన్నాయో అలాగే డెత్ సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్, దానికి పాస్ పుస్తకం మీద జగన్ రెడ్డి గారి బొమ్మకి ముడిపెట్టి మాట్లాడుతున్నారు. అసలు ఒక ప్రొఫెసర్ అయ్యిండి ఎలా మాట్లాడడాన్ని ఎలా చూడొచ్చు అంటారు సార్?
ఆయన మాట్లాడేది ఒక వావి వరుస లేదమ్మా, మీరు అన్నట్టు అది చాలా కన్ఫ్యూజన్గా ఉంది. తర్వాత మీరు ఇంకో మాట చెప్పారు, ఇల్లిటరేట్ పీపుల్ అంటే విద్య లేని వాళ్ళు ఆందోళన చెందుతున్నారు.
అవును
వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ప్రతి వ్యక్తి ఆందోళన చెందుతున్నాడు.
అవును
ఎందుకంటే ప్రభుత్వం అలాంటి ప్రభుత్వం ఉంది. అక్కడ ప్రభుత్వం ఏ మాత్రం అవకాశం వచ్చినా కూడా భూములు దోసుకోవటానికి సిద్ధంగా ఉందనేది మనం చెప్పట్లేదు, ప్రజలే కాదు. ధర్మాన ప్రసాదరావు గారు జగన్మోహన్ రెడ్డి గారి మంత్రివర్గంలో సీనియర్ మంత్రి, రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో కూడా సీనియర్ మంత్రిగా ఉండి రెవెన్యూ లాంటి పెద్ద శాఖలు నిర్వహించిన ఆయన కూడా చాలా కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పాడు. కడప జిల్లా నుంచి ఎవడో సుబ్బారెడ్డి అని వచ్చి ఇక్కడ ఈ మధ్యలో శ్రీకాకుళంలో భూములు ఆక్రమిస్తున్నాడు, వాడిని ఫలానా సాట తన్ని పంపించేశాను, ఎవరిని సహించేది లేదు, ఇలాంటి భూ కబ్జాలు జరుగుతున్నాయి, జాగ్రత్త, మనందరం కూడా ప్రతిఘటించాలని చెప్పి ఆయనే పిలిపించాడు.
అవును.
ఈ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక నల్ల చట్టం, అసలు చదువుకున్న వాళ్ళు కూడా భయపడాల్సిన చట్టమే ఇది.
అవును.
ఎందుకంటే భూమి మీద ఎవరికైతే తరతరాలుగా సంక్రమిస్తూ వచ్చిందో వాళ్ళ భూమి మీద వాళ్ళకి హక్కులు లేకుండా ఎవడో థర్డ్ పార్టీ వ్యక్తి ఎవడైతే ప్రభుత్వం చేత నియమితులవుతాడో అతను నిర్ణయిస్తాడనమాట ఇతని యొక్క భవిష్యత్తుని, ఆ భూమి హక్కుల్ని.
అవును.
ఇది చాలా తీవ్రమైన విషయం.
అవును.
బ్రిటిష్ కాలం నుంచి లేకపోతే మొఘల్ సామ్రాట్ల కాలం నుంచి ఉన్నటువంటి భూ సిస్టంలో ఉన్న కొన్ని మంచి విషయాలను ఇప్పుడు రాక కూడా అన్ని ప్రభుత్వాలు పాటిస్తూ వస్తున్నాయి. కొంత చిన్న చిన్న మార్పులు ఉంటాయి ప్రతి రాష్ట్రంలోనూ. కానీ మన దగ్గర ఇవన్నీ తీసేసి దాదాపు ఒక 15-20 ఆధారాలు పూర్వం నుంచి వస్తున్న ప్రాచీన ఆధారాల్లో పనిచేయవు. ఆ వ్యక్తి ఎవరు చెప్తే వాడే, తర్వాత దీన్ని న్యాయస్థానంలో కూడా మీరు క్వశ్చన్ చేయడానికి వీల్లేదు అనే పరిస్థితి సృష్టిస్తున్నారు.
అవును.
దానికి ఒక కాల పరిమితి పెట్టారు. అతను నిర్ణయించిన ఫలానా టైం లోపల మీరు వెళ్ళి అభ్యంతరం చెప్తే అతను వింటే వింటాడు, వినకపోతే వినకపోతాడు. వినకపోయినా మీరు చేయగలిగేది ఏం లేదు. హైకోర్టుకి వెళ్ళాలంట. హైకోర్టులకి వెళ్తే ఇప్పటికే హైకోర్టులు, సుప్రీంకోర్టులు పెండింగ్ కేసులతో, లక్షలాది పెండింగ్ కేసులతో అల్లాడిపోతున్నాయి.
అవును.
ఇక ఇట్లాంటి ల్యాండ్ ఇష్యూస్ కూడా వెళ్తే సవ్యంగా ఉన్న విషయాల్ని అపసవ్యంగా తీసుకొస్తున్నారు. అంటే ఒక ప్రజల యొక్క ఆస్తి ఎవరికి ఎవడు నిర్ణయిస్తాడో ఎవడు అనుభవిస్తాడో తెలియని అనిశ్చిత ఏర్పడుతుంది. మన దగ్గర అన్ని పత్రాలు ఉన్నాయి కదా, డాక్యుమెంట్లు ఉన్నాయి, దీనికి సంబంధించిన పహాణీలు ఉన్నాయి, అడంగళ్ళు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవన్నీ పెట్టుకుని 10(1A అడంగళ్ళు ఇవన్నీ ఉన్నాయి కదా అని మనం అనుకుంటాం ఫైల్లో పెట్టుకుని.
అవును. అవును.
కానీ ఆల్రెడీ ఆ వ్యక్తి మన పేరు కొట్టేసి ఫలానా వ్యక్తి దాన్ని రాసేసి అతను యాజమాన్య హక్కులు అతనికి వెళ్ళిపోతున్నాయి. మనం తీరా తెలుసుకుని వెళ్ళే నాటికి కాలం దాటిపోతుంది. ఇలాంటి చట్టాలు చేసినప్పుడు ఆ చట్టం గురించి ఈయన మాట్లాడితే బాగుండేది. నిజానికి ఆయన మాట్లాడాల్సిన అంశం అదే, ఆయన వ్యక్తిత్వం కూడా అదే. మీరు ఇంతకుముందు చెప్పారు ప్రజల తరపున మాట్లాడుతూ వామపక్ష భావాలు కలిగిన వ్యక్తి నాగేశ్వర్ గారు.
అవును. అవును.
ఈయన దాదాపు నాకు 1989 నుంచి యూనివర్సిటీలో ఉస్మానియాలో ఉన్నప్పుడు నేను ఉదయంలో రిపోర్టర్గా ఉన్నాను, డిప్యూటీ చీఫ్ రిపోర్టర్గా.
హుహు. హ్మ్.
అప్పుడు మా ఆఫీస్ కూడా వస్తూ ఉండేవాడు.
హుహు.
ఆయన అప్పుడు మాట్లాడిన నాటికి ఇప్పుడు ఈ నోటమ్మటే విన్నామా లేకపోతే ఇదేదన్నా ఫేక్ వీడియోనా అన్న డౌట్ వచ్చింది నాకు.
హ్మ్.
అంత డౌట్ ఎందుకు వచ్చిందంటే అసలు అట్లాంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన ఎందుకు అట్లా భుజాన్ని వేసుకొస్తున్నాడో తెలియదు. ప్రజలందరూ కూడా అనుమానం పడుతున్నారు, ఆందోళన పడుతున్నారు. అట్లాంటి చట్టం నల్ల చట్టం చేయకూడదని ఈయన చెప్పాలి తప్ప ఈయన దాని మీద ప్రభుత్వం ఇస్తుంది అంటున్నాడు. నాగేశ్వర్ గారు అట్లాంటి మాట ఎట్లా మాట్లాడాడు నాకు అర్థం కావట్లా. ప్రభుత్వం ఇస్తుందంటే ఆ స్టేషనరీ కూడా ప్రభుత్వం నిధుల నుంచి ఇచ్చేదే కానీ, ఆ పాస్బుక్ ప్రింట్ చేసేది కానీ ఆయన సొంతదేమన్నా ప్రింట్ చేస్తున్నారా పని? భూమి మందే, మనకి ప్రింట్ చేస్తున్న పాస్బుక్ డబ్బులు కూడా మనయే, ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేయాలంటాం ఎంతవరకు సమంజసం? జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఉంటాడు, రేపు వెళ్ళిపోతాడు, కానీ ఇది తరతరాలు ఆ పాస్బుక్ వ్యాలిడిటీ ఉంటుంది.
అవును.
కాబట్టి వచ్చిన చీఫ్ మినిస్టర్ వల్ల ఆ చీఫ్ మినిస్టర్ వచ్చి మొన్న ఇక్కడ తెలంగాణలో టీఎస్ అని పెట్టి వెళ్ళింది బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత టీజీగా మార్చింది వెహికల్స్ రిజిస్ట్రేషను.
అవును.
అదేంటే వెహికల్స్ కాబట్టి సరిపోయింది, అప్పుడు రాక టీఎస్ ఉన్నాయి, టీఎస్ ఉంటాయి. ఈ గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత టీజీ ఉంటుంది. ఇప్పుడు ఈ అయితే తరతరాలు కూడా ఇదే పాస్బుక్ ఉంటుంది. మళ్ళీ నేనుండ పాస్బుక్, నా ఫోటోలో ఉండ పాస్బుక్కే వ్యాలిడిటీ అని రేపు వచ్చే చీఫ్ మినిస్టర్ అంటే మళ్ళీ ఈ పాస్ పుస్తకాలన్నీ పట్టుకుని మళ్ళీ ప్రభుత్వం చుట్టూ తిరగాల.
అవును.
ఇంతలో ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ ఆడు మన పేరు కూడా తీసి పారేస్తాడు.
అవును.
ఇలాంటి మాటలు ఆయన నోటంట వచ్చినాయి అంటే నాకు అర్థం. ఇంకొకటి, దీనికి దానికి హేతుబద్ధత ఏంటి? మీకు ఇచ్చే బర్త్ సర్టిఫికెట్లు మున్సిపాలిటీ ఇవ్వట్లేదా అంటే, మరి మున్సిపాలిటీ ఎంబలం ఉంటుంది కానీ మున్సిపల్ చైర్మన్ ఫోటో ఉండదు కదా అక్కడ.
అవును.
లేకపోతే చచ్చిపోయిన ఆయన ఫోటో పెడతారు ఇంకా టెక్నాలజీ పెరిగితే. అట్లాగే పుట్టిన పిల్లాడి ఫోటో కూడా పెడతారు.
అవును.
అట్లాగే 10th class మార్కుల్లో మేము చదివిన రోజుల్లో మాకు మార్కుల లిస్టులో ఫోటో వచ్చేది కాదు. ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, అది కూడా ఇన్కార్పొరేట్ చేసిస్తున్నారు ఫ్రాడ్ జరగకుండా. ఎవరైతే 10th class పిల్లాడు ఉన్నాడో ఆ 10th class పిల్లాడి ఫోటో కూడా ఇస్తున్నారు. అట్లాగే సిబిఎస్ఈలో ఉంటే తల్లి పేరు కూడా రాస్తున్నారు అక్కడ. సిబిఎస్ఈలో 10th class CBSE సర్టిఫికేట్లో తల్లి తండ్రి ఇద్దరు పేర్లు ఉంటాయి. ఇంకా మన ఆంధ్రప్రదేశ్ లాంటి స్టేట్లో ఇంకా తల్లి పేరు రాస్తున్న విషయం నాకు తెలియదు, రాస్తున్నారా లేదు, మా అప్పుడు లేదు, ఓన్లీ తండ్రి పేరు ఉండేది.
అవును.
అట్లా మారుతున్న కొద్దీ కొన్ని కొత్త వ్యవస్థలు వస్తున్నాయి. కానీ చీఫ్ మినిస్టర్ ఫోటోకి ఈ కీర్తి కండూతి ఏంటి, ఆయన సిద్ధమని ఫ్లెక్సీలు వేశారు, అవి కూడా ప్రభుత్వ ఖర్చులతోనే వేసినట్టుంది, అడుగడుక్కి పెట్టారు.
అంటే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ఆయన వేసిన ఫ్లెక్సీలకి, ఆయన వేసిన రంగులకి, ఆయన పెట్టిన విగ్రహాలకి తొలగించడానికి ఎన్నికల కమిషన్కి సవాల్గా మారింది.
దాంతోనే జనం
ఏ రాష్ట్రంలోనూ పెట్టనంత ఖర్చు ఇక్కడ పెట్టింది.
అవును
సో ఇప్పటికే మీ బిడ్డని మీ బిడ్డని అని చెప్పి టీ కప్పుల మీద కావచ్చు, పల్లి చిక్కీల మీద కావచ్చు, పిల్లలు తినే చిక్కీల మీద.
ఎగ్గులమ్మ గుడ్లు అంగన్వాడీలో ఇచ్చే గుడ్డు అది పగలగొట్టుకుని తినాలి ఎవడైనా.
అవును.
దాని మీద కూడా ఎందుకు ఆ కీర్తి కండూతి? అట్లా ఇప్పుడు చిక్కీలు ఉన్నాయి, ఈయన దిగిపోతున్నాడు, ఇంకా చాలా చిక్కీలు కొని ఉన్నాయంట. రేపు ఆయన వెళ్ళిపోయినా కూడా ఆయన ముఖ్యమంత్రి ఫోటోతోనే ఇవ్వాలి, అట్లా ఉంది పరిస్థితి.
అవును. అవును.
అదే ఆయన మాత్రం అన్నా క్యాంటీన్లను ఉన్నాయి, పేదల కోసం పెట్టిన క్యాంటీన్ని క్షణాన్ని ఓర్చుకోలేకపోయాడు, రాగానే మూసేశాడు.
అవును.
మళ్ళీ ఓ పక్కన ఏం చెబుతున్నాడు, పెత్తందారులకి పేదలకి యుద్ధం అని.
అని ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరు మార్చడం జరిగింది.
పేరు మార్చాడు, అవును
మరి నేను దళితులు దళితులు అని చెప్పుకుంటారు. అంబేద్కర్ విదేశీ విద్యని జగనన్న విదేశీ విద్యగా కూడా మార్చడం జరిగింది.
మార్చుకున్నాడు. ఏమన్నా జగన్ అన్న ఇప్పుడు పెద్ద విగ్రహం పెట్టాడు, అదే కదా.
సో దానిపైన ఇలాంటి ప్రొఫెసర్కి మాట్లాడే అర్హత లేదంటారా?
అవన్నీ వదిలిపెట్టి ఇంకా పైగా అందరితో ఊరుకున్నాడా? పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో పెద్ద విగ్రహం పెట్టాడు.
అవును.
మా ఊళ్ళలో ఒక సామెత ఉంది, కడుపులో లేనిదే కావలించుకుంటే వస్తుందా అని. ఆయనకి అసలు మనసులో జగన్ ఇప్పుడు అంబేద్కర్ గారు లాంటి పేరు పెట్టినందుకు అభినందించాలి ఏ ప్రభుత్వం పెట్టినా కూడా.
అవును.
అంబేద్కర్ గారు కూడా ఒక జమీందారు ఇచ్చిన సందాతో వెళ్ళి చదువుకున్నాడు బారెట్ల లండన్లో. మరి అట్లా అందుకోసం ఆయన పేరు పెడితే ఆయన పేరుండా కూడా కడుపు నొప్పేనా నీకు? ఎన్టీఆర్ పేరుండా కడుపు నొప్పే.
అవును.
జగన్ అన్న నువ్వెక్కడా, ఆయన ఎక్కడా? మరి నీదే పెట్టించుకోపోయే ఆ విగ్రహం కూడా ఈయన ఎందుకు పెట్టారు? 150 అడుగులో 200 అడుగులో విగ్రహం పెట్టారు పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో.
అవును. అవును.
అంత చిన్న వ్యక్తి అయితే అంబేద్కర్ని నువ్వు తీసి నీ పేరు పెట్టుకున్నావు కదా, ఆ విగ్రహం కూడా తీసి నువ్వే పెట్టుకో, ఆ పుణ్యం కూడా నీకే వస్తుంది. అట్లా అసలు అవి ఈయన అడగాలి.
అవును.
నాగేశ్వర్ గారు కొంచెం వామపక్ష భావాలు కలిగిన వ్యక్తి ఈయన. అట్లాంటి అడగకుండా ఇంకా పైగా ఆయన స్టేషనరీ ఏదో ఆయన సొంత డబ్బులతో ప్రింట్ చేసినట్టు మాట్లాడుతున్నాడు. ఒక మనమంతా బానిసలమి, జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద దొరవారు, జమీందారు, ప్రభుత్వం అని.
అవును.
ఎవరి డబ్బులతో వేస్తున్నారు పాస్ పుస్తకాలు? అవి కూడా అంత మాత్రం ఆయనకి జ్ఞానం లేదా అంటే నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆ మాట అంటాం కొంచెం కష్టమైనా అనక తప్పదు, ఎందుకంటే ఆయనకి అంత మాత్రం లేదా అనేది మరి ఎందుకు ప్రభుత్వం ప్రతి పైసా కూడా ప్రజలదే.
అవును.
వాళ్ళు మొన్న ఈ మధ్య సిద్ధం సభలో మనమంతా మేమంతా సిద్ధం అని కూడా ప్రజల డబ్బులు ఖర్చు పెట్టారు.
300 కోట్లు. అవును.
ఎంత మళ్ళీ అప్పుడు మీరు అన్నారు ఆఫీస్కి రంగులు 3000 కోట్ల రూపాయలు నీళ్లలో పోశారు ఈ పార్టీ రంగులేసి.
అవును. అవును.
ఎక్కడన్నా ఇట్లాంటిది జరిగిందా? ఇండియా మొత్తం సుప్రీంకోర్టు కూడా మాకు తలకాయ నొప్పిగా తయారైంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ప్రతి చిన్న విషయానికి తీసుకొచ్చి సుప్రీంకోర్టు టైం వేస్ట్ చేస్తుందని కూడా మందలిచ్చింది.
అవును. అవును.
ఆ రకంగా కోట్లు కోట్లు డబ్బులు లాయర్లకు కట్టాలని వాళ్ళే చెబుతున్నారు. మరి వీళ్ళకి ఏమైనా ఫ్రీగా దొరుకుతున్నారా సుప్రీంకోర్టులో లాయర్లు? పోనీ ఒక్క కేసు గెలిచారా గవర్నమెంట్ తరఫున? అన్ని రాంగ్ సైడ్ నిర్ణయాలు తీసుకోవటం, సుప్రీంకోర్టు రాక వెళ్ళటం.
అవును.
ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ ఒక మేజర్ లిటిగెంట్ అయింది జాతీయ స్థాయిలో సుప్రీంకోర్టుకి. ఈ ఇట్లాంటి మేధావుల్ని ఎవరైనా సరే మాకు తెలిస్తే తెలిసి ఉండొచ్చు.
అవును.
ఇదివరకటి రాక మాట్లాడిన నాగేశ్వర గారు వేరు, ఇవాళ మాట్లాడిన భావదారిద్ర్యంతో మాట్లాడాడు ఆయన. అది అనక ఆ మాట ఖచ్చితంగా అది వర్తిస్తుంది ఆయనకి. ఎందుకు అట్లాంటి నీచమైన పరిస్థితికి వెళ్ళాడు ఆయన అర్థం కాదు. ఇట్లా ఇంతకన్నా పెద్ద పెద్ద వాళ్ళని ఢీకొన్నాడు. జగన్మోహన్ రెడ్డి ముందు ఆయన కాళ్ళ కింద దూరాల్సిన అవసరం ఏమొచ్చింది దీనికి ఈ వయసులో?
అవును. సార్, అయితే ఈయన ఇప్పుడు మాట్లాడడానికి ఒక కారణం ఉంది అని చెప్పి ఒక వార్త అయితే సర్క్యులేట్ అవుతూ ఉంది. అంటే వైసీపీ నుంచి ఈయనకి కొంత ప్యాకేజ్ అందుతుంది మంత్రి అని చెప్పి కూడా వార్తలు వస్తున్నాయి. సో అందువల్లనే ఆయన ఇలా మాట్లాడుతున్నారు అనుకోవచ్చా?
అంటే ఇవాళ వైసీపీకి ఉన్న డబ్బులు అలా ఉన్నాయమ్మా. తర్వాత ఇవాళ ఏ వ్యక్తిని కూడా మనం నమ్మే పరిస్థితిగా కనపట్టలేదు, ఏ వ్యవస్థని నమ్మే పరిస్థితిగా కనపట్టలేదు.
అవును.
ఆయన మీద ఉన్న కేసులు 12 సంవత్సరాల నుంచి కూడా విచారణ దీంట్లో సిబిఐ కోర్టులో జరిగి వాళ్ళ జడ్జి మారేటప్పటికి మళ్ళీ మొదటికి వచ్చిందంటే మళ్ళీ ఇంకో 12 సంవత్సరాలు జరగాల. అంటే వీళ్ళు ఈ వ్యవస్థల్ని, వ్యక్తులు వ్యవస్థల్ని దుర్వినియోగం చేసినప్పుడు వ్యక్తుల్ని దుర్వినియోగం చేయటం పెద్ద విషయమా? ఆయనకి ఇవాళ లిక్కర్ మీద వస్తున్నంత డబ్బు కేంద్ర ప్రభుత్వానికి కళ్ళు తిరుగుతున్నాయి.
అవును.
ఇక్కడ నుంచి వస్తున్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ చూస్తే ఆ డబ్బంతా కూడా రేపు అంతా పెట్టకపోయినా కొంత పెట్టినా కూడా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్ని అతలాకుతలం చేయగలడని అంటున్నారు.
అవును.
కానీ ప్రజలు ఇతనితో పడ్డ ఇబ్బందులకి అతను మొత్తం సంపాదించిందంతా పెట్టినా కూడా మన డబ్బే కాబట్టి తీసుకుని మంచి ఆడికి ఓటేద్దామనే నిర్ణయానికి కూడా ప్రజలు కూడా వచ్చారు. ఇంకా ఈ కుహనా మేధావుల కన్నా ప్రజలే బెటర్ అనిపిస్తున్నారు.
Right
ఎవరిని ఎట్లా చూడాలో, ఎవరికి ఎక్కడ వాత పెట్టాలో సిద్ధంగా ఉన్నారు.
right right. Thank you so much.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులు కూడా.